జాగ్రత్త కోసం కూడా చెబుతున్నా. జాగ్రత్త, పొదుపు అనేది భారతీయ సంస్కృతిలో సహజంగా నేర్పుతారండి చిన్నప్పటి నుంచి. అనవసరమైన వస్తువులు కొంటున్నాం ఇవాళ. షాపింగ్ అనేది ఒక హాబీ అయిపోయింది అంతమందికి. ఏదో సినిమా చూడడం హాబీ అంటే పర్వాలా, ఏదో హరికథలు వినడం హాబీ అంటే పర్వాలా, పోనీ ఏదో కుట్లో అల్లికలో హాబీ అంటే పర్వాలా. షాపింగ్ హాబీ ఏమిటమ్మా? దిక్కుమాలిన హాబీ అంటే కొంపలు నాశనం అయిపోవు. అంటే నీకేం పని లేకపోతే సరదాగా షాపింగ్కి బయలుదేరతావా? అక్కడికి వెళ్ళి కార్డు గీకేయడమా ఎంత పడితే అంత, తర్వాత ఏడుస్తూ కూర్చోవడమా అని. లేకపోతే ఇంకా షాపింగ్ కూడా వెళ్ళక్కల. ఇప్పుడు కొత్తగా వచ్చే కదా ఆన్లైన్, ఓ నొక్కు నొక్కు అమెజాన్ ఇస్తాడు ఎంత పెట్టి. అదే ఇడ్లీకి కూడా అమెజానే, మన కర్మ అలా వచ్చింది. హోటల్లోంచి కావాలంటే అమెజాన్, వాడెక్కడో అమెరికాలో తగులడతాడు, వీడికి ఏదో పంపుతాం, వాడు ఎవడికో పంపుతాడు, ఇది వస్తుంది ఇక్కడికి. దీనికోసం అమెజాన్ కావాలి. ఈ అట్టపెట్లు ఆ లోపల ప్లాస్టిక్ ప్యాకేజీ ఎక్కడ పారేస్తున్నారో ఆలోచించండి అమ్మా, భూమి ఏమైపోతుందో. ఒక్క అమెజాన్ కొరియర్ ప్యాకెట్ మీరు తెప్పించారు అంటే పర్యావరణానికి ద్రోహం చేసినట్టే, నా మీద కేసు పెట్టినా మంచిదే, ప్లాస్టిక్ ప్యాకేజీ పెరిగిపోతుంది. కొరియర్లో ఎందుకు తెప్పించాలంటే మనం వీలైతే వెళ్ళి కొనుక్కుంటాం, లేకపోతే మానేస్తామమ్మా. ఇంటికి కొరియర్ రావడం ఏటమ్మా? ముష్టి మనం కుంటి వాళ్ళమా, గుడ్డి వాళ్ళమా, ముష్టి వాళ్ళమా? సర్వావయవాలు పడిపోయాయా, మన కాళ్ళు లేవా? వీలైనప్పుడు పెడతామండి, లేకపోతే మానేస్తాం. కొరియర్లో ప్రతిదీ ఆన్లైన్ బుకింగ్, ఆన్లైన్ బుకింగ్ ఇంటికి వచ్చేస్తుంది. వస్తుందమ్మా, మృత్యువు కూడా ఇంటికి వస్తుంది, రోగం కూడా ఇంటికి వస్తుంది, యమధర్మరాజు దున్నపోతు కూడా ఇంటికి ప్రవేశిస్తుంది. మన గృహప్రవేశాలకు ఆవులు రావు, దున్నపోతు వస్తుంది, అది కూడా యమధర్మరాజు వస్తుంది. ఇవే తెప్పిస్తే నిత్యం ఇంటికి తెచ్చుకుందుకు అలవాటు పడ్డాక నీ మీద నీకు అదుపు ఉంటుందా? తల్లి, తండ్రి, మా ఆడ మగ ఎవరైనా ఆలోచించండి. మా ఇంట్లో సహా నేను మొత్తం వ్యతిరేకించి, మా ఇంటికి రా కఠినమైన నిబంధన, రావడానికి వీల్లేదు, నేనే విసిరేస్తా బయటికి. కొరియర్లో తెప్పించద్దు ఏది కూడా. అవసరమైతే బజార్ కడదాం, కొనుక్కుందాం, అవసరమైతే చెప్పండి, అవసరమైతేనే కొంటా, లేకపోతే లేదు, మొహమాటం లేదు. ఊరికే రావు డబ్బులు ఇక్కడ. చెప్తారు కదా ఒక ఆయన లలిత జ్యువెలర్స్, డబ్బులు ఎవరికి ఊరికే రావు. మరి మనం అదే ఉండాలి. ఊరికే వస్తున్నాయండి ఆన్లైన్లో ఎందుకు నొక్కుతారండి? పెద్దవాళ్ళ కోసం నేను మళ్ళీ